మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మహిళా సంఘంగా పనిచేస్తా, ఐదోగా పనిచేస్తా. నేను ఈ రోజు గెస్ట్ స్కూల్లో జరిగిన దుర్మార్గాన్ని, ఈ రోజు దుర్మార్గుడు పిల్లల్ని ఇబ్బంది పెట్టించే పరిస్థితి ఉంది. అయినా పిల్లలు కంప్లీట్ చెప్తూనే ఉన్నారంట, అయినా తీసుకున్న పరిస్థితి లేదు. టీచర్స్ కి, ఎస్ఎం మేడం కి, పీడీ మేడం కి వాళ్ళిద్దరికి కూడా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ రోజు నేను మహిళా సంఘంగా అడగదలుచుకున్నా. అయినా ఇంత దుర్మార్గుడు పిల్లల్ని చేస్తా ఉన్నా కూడా ఎందుకు వాళ్ళు స్పందించలేదు, పిల్లల మాట ఎందుకు తీసుకోవట్లేదు? కానీ టీచర్లు ఉన్నా కూడా తీసుకొని ఎందుకు అలా చేస్తున్నావు అని పిల్లలకి మీరు తల్లిదండ్రులు చెప్పినా కానీ మేము చదువుకోవటాన్ని రానని చెప్పి చెప్తున్నారు దుర్మార్గులు. టీచర్స్ కానీ, పిఎస్ మేడం కానీ, హెచ్ఎం మేడం కానీ వాళ్ళిద్దరు కూడా సస్పెండ్ చేయాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఈ రోజు పిల్లలకి దుర్మార్గాన్ని, ఈ పిల్లలకి అసలు చాలా అసలు చెప్పలేక పిల్లలు అంత ఇబ్బంది పెడుతుంటే ఈ స్కూల్లో పిల్లలు తల్లిదండ్రులు నమ్మి ఎట్ట పంపాలని చెప్పి అందరికీ బాధ, ఎవరు పిల్లలైనా సరే అందరికీ ఎంత బాధగా ఉంది. అదే అదే విధంగా వాళ్ళు కఠినంగా వారి దుర్మార్గాన్ని శిక్ష వేసేంత వరకు అని ఈ పోరాటాన్ని కొనసాగుతూనే ఉంటది.
ప్రతి ఒక్క ఆడపిల్లలు స్పెషల్ క్లాస్ ఉంది అనేది మూడో అంతస్తుకి రెండో అంతస్తుకి తీసుకుపోయి ఒంటరిగా ఆడపిల్లలని ఏం క్లాసులు చెప్తారు? అది టీచర్లకు తెలియకుండా ఎట్ట ఉంటది? తోటి మనుషులు పక్కన ఉన్న క్లాస్ వాళ్ళకు కూడా సార్లకు కూడా ఎట్ట తెలియకుండా ఉంటది? అందరికి తెలిసే అందరూ బుర్కా ఆడపిల్లలు ముస్లిమ్స్ అనే పిల్లలు బుర్కాలు వేసుకునే వస్తారు. మీరు బుర్కాలు వేసుకుని వస్తే మీకు మార్కులు వేయము, మీకు టీసీలు ఇయ్యము, బుర్కాలు తీయండి అని చెప్పి బుర్కాలు తీపిచ్చేది. అలాంటి సాడిస్ట్ పనులు ఎందుకు చేస్తుండ్రు? అలాంటి పనులు చేసే వాళ్ళకి చేస్తే కోర్టు పోలీసులు శిక్ష వేయండి, లేదంటే ప్రజలైనా మాకన్నా అప్పగించండి. అట్లాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో మేము చేసి చూపిస్తాం. పిల్లలు కూడా ఇంటికి వచ్చి ఏ విషయం చెప్పుకోలేక బ్లాక్ మెయిల్ చేసి పిల్లలు కూడా చాలా బాధ పెడుతున్నారు. అలా ఎందుకు చేస్తున్నారు? అది ఏందో మాకు న్యాయం చేయండి అంతే, ఇంతకు మించి చేయలేమని చెప్పలేము. వాడు ఎవరో చేస్తే శిక్ష వేయండి, లేదంటారా మాకు అప్పగించండి. ఆ శిక్ష ఏందో మేము చేసి చూపిస్తాము. ప్రతి ఒక్క కోర్టుకి ప్రతి ఒక్క జిల్లాకి తెలిసేలా మేము చేస్తాం. ఇంకోసారి ఇంకొకసారి ఆడపిల్లలు అంటే ఏందనేది భయం ఉండేలా మేము చేస్తాం.
వాళ్ళ పేదలకు ఒక రకం కాదు, అందరికీ ఒకే న్యాయం జరగాలి. ఏ ఈ పిల్ల జరిగితే రేపు ఇంకో పిల్లకి జరగాలి. గ్యారంటీ ఏంటి? మా గ్యారంటీ కావాలి. మా పిల్లలకి స్కూల్ పంపించాలంటే మాకు హామీ ఏదైనా ఉండాలి కదా. మేము పంపిస్తాం, మేము స్కూల్ పట్టుకెళ్ళిపోతాము. రేపు ఆ పిల్లకి జరిగే పరిస్థితి మా పిల్లలు జరిగితే మేము ఆడికి పోవాలి. ఇంకా అసలు బుర్కాలు వేసుకోవద్దంటే ఏంది ఆయన చెప్పేది? ఏంది హక్కు ఏంది? బుర్కాలు వేసుకుంటే మాది హక్కు, మా ముస్లిం హక్కు అది.
ముస్లిమ్స్ అంటే బుర్కా వేసుకుంటేనే ముస్లిమ్స్.
బుర్కాలు వేసుకుంటే చదువుతారు. నువ్వు దూరం ఉంటే చదువు చదివించాలి కానీ నువ్వు బుర్కాలు తీయండి, చేతులు వస్తే ఇదంతా చేయకూడదు అసలు.
బుర్కా వేసుకోవాలంటే నీలా నిలబడి ఉచ్చబోస్తానా అనుకున్నావా?
ఇదంతా చేయకూడదు. మీరు బుర్కాలు తీయండి, ఈ చేతులు ఏంది, మీ డ్రెస్సులు ఏంది చూడడానికి ఇదంతా అవసరం లేదు. చదువు చదివింది పిల్లలు పిల్లలు వచ్చిందా లేదా టైంకి చదువుకున్నారా లేదా అంతవరకే చూడాలి. ఈ పిల్లలు జరిగినట్టు రేపు ఇంకో పిల్లలు జరిగినట్టు గ్యారెంటీ అండి. మా గ్యారెంటీ ఏమిస్తారు? మాకు న్యాయం కావాలి.